అందరికీ నమస్కారం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతిని పురస్కరించుకొని మన అందరి ఆత్మీయురాలు, మన పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన గౌతు శిరీషమ్మ గారు, అలాగే గ్లో సంస్థ అధినేత గౌరవ వెంకన్న చౌదరి గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరము మన పలాస పార్టీ నూతన కార్యాలయం శాసనం వద్ద మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించబడుతుంది. 22వ తేదీ బుధవారము ఉదయము 7 గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమము ప్రారంభించబడుతుంది. అసలు తెలుగుదేశం పార్టీ అంటేనే సమాజ శ్రేయస్సు గురించి ఆవిర్భవించబడిన పార్టీ. అలాంటి కార్యక్రమము రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున పలాస నియోజకవర్గ ప్రజానీకము అలాగే యువకులు అందరూ పాల్గొని, ఏదైతే మన గౌరవ వెంకన్న చౌదరి గారు 1000 యూనిట్లకు తక్కువ కాకుండా సేకరణ గురించి పిలుపునిచ్చారో దానికి తగ్గకుండా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ, యువకులు వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని బుధవారము 22వ తేదీ మన పలాస పార్టీ కార్యాలయం వద్ద మా అందరం కూడాను మనం హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనవి. జై హింద్, జై తెలుగుదేశం, జై శిరీషమ్మ గారు.